శాంతనుడు సత్యవతి. శంతన మహారాజు ఒకనాడు యమునా నదీ తీరములో వేటాడుతూ తిరుగుతూ ఉండగా ఒక అపూర్వమైన సుగంధం వాసన వచ్చింది. ఆ వాసన వచ్చిన దిక్కుగా ప్రయాణించాడు. అలా వెళ్ళి యమునా నదీ తీరములో శంతనుడు బంగారు వన్నె కల స్వచ్ఛమైన మృదువైన లత వంటి మేను కలిగినది, సన్నని నడుము కలిగినది, తామర రేకుల వంటి కన్నుగలది, యోజనగంధి అయిన దేవకన్య వంటి కన్యను చూశాడు. శంతనుడు ఆమె శరీర పరిమళాన్ని, ఆమె చలించే కన్నులను, ఆమె అందమైన ఆకారాన్ని, తెల్లని చిరునవ్వుతో కూడిన ఆమె ముఖకాంతిని, ఆమె శృంగార హావభావాలను సంతోషంగా చూశాడు. మన్మథ బాణాలతో కొట్టబడిన వాడై అనురాగముతో ఆమెతో ఇట్లన్నాడు: అందమైన దానా, ఎక్కడి దానివి? ఒంటరిగా ఈ యమునా నదిలో పడవ నడుపుతూ ఉన్నావు. ఈ విధంగా ఉండటం విచిత్రంగా ఉంది అనగా, అది విని ఆ యువతి చిరునవ్వుతో అందమైన గుండ్రని ముఖం పైకెత్తి లేడి వంటి కన్నులతో ఇంద్రుని పోలిన ఆ రాజును చూసి సంతోషంగా ఇట్లన్నది: నేను దశరాజ కూతురిని. తండ్రిగారి ఆజ్ఞ చేత ఈ పనిని ధర్మం కోసం చేస్తున్నాను అని చెప్పింది. శంతనుడు ఆమె గురించి ఇదివరకే విని ఉన్నాడు. ఇప్పుడు చూశాడు. అతనికి ఆమెపై అనురాగం అధికమై దాశరాజు వద్దకు వెళ్ళి తన అభిప్రాయం చెప్పాడు. దశరాజు సంతోషించి శంతనుని భక్తితో పూజించి ఇట్లన్నాడు: రాజా, ఈ కన్యను ఎంతో సంతోషంతో నీ వంటి ఉత్తమునికి ఇచ్చి చేయడం మా అదృష్టం. అయినప్పటికీ ఈమెను వివాహం చేసుకోవాలి అనే కోరిక మీకు ఉంటే నేను కోరిన దానిని ఇవ్వాలి అని అన్నాడు. అప్పుడు శంతనుడు, అది ఇవ్వదగినదైతే ఇస్తాను, కాకపోతే ఇయ్యలేను, అది ఏమిటో చెప్పు అనగా, దాసరాజు, రాజా, నీకు ఈ సుకుమారికి పుట్టిన కొడుకు నీ అనంతరం రాజ్యానికి రాజు అగునట్లు మాట ఇవ్వగలవా అని అడిగాడు. అప్పుడు శంతనుడికి తన మొదటి కుమారుడు గాంగేయుడు గుర్తుకు వచ్చాడు. ఈ మాట తప్ప వేరేదైనా వరం కోరుకో, ఇస్తాను అని అన్నాడు. నాకు మరేదీ ఇష్టం లేదు అని దాశరాజు శంతనుని కోరికను తిరస్కరించాడు. శంతనుడు దాసరాజు వలన విఫల మనోరథుడై తిరిగి పట్టణానికి వచ్చి విచారంతో సత్యవతినే తలుస్తూ రాచకార్యాల నుండి దూరంగా ఉన్నాడు.
ఒకరోజు గాంగేయుడు తండ్రిని చూసి, ఈ రాజ్యానికి శత్రువులు లేరు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉన్నారు, రాజులందరూ ఎప్పుడూ మీకు లొంగే ఉంటారు. మరి ఈ విధంగా మనోవేదనగా ఉండటానికి కారణమేమిటి అని అడిగాడు. కుమారుని మాటలు విని శంతనుడు చాలాసేపు ఆలోచించి కొడుకుతో ఇట్లన్నాడు. గాంగేయ, ఒకే ఒక కొడుకును కలవాడు, సంతానము లేనివాడు ఇద్దరూ సమానులే. ధర్మశాస్త్రాలలో విని నీకు తోడుగా మరికొందరు కొడుకులు ఉండాలని నాకు కోరిక కలిగింది. నీవు మహాయోధుడివి, యుద్ధాలు చేస్తూ ఉంటావు, ఎప్పుడు ఏము జరుగుతుందో కాబట్టి నీకు తోడుగా పుత్రులను ఉండాలి, అందుకే వివాహం చేసుకుంటాను అని అన్నాడు. తర్వాత గాంగేయుడు పెద్దలు, మంత్రులు, పురోహితులు, మిత్రులు మొదలైన వారితో ఆలోచించాడు. రాజు మనసులో యోజనగంధి ఉందని తెలుసుకుని అనేక సామంతరాజులతో కలిసి దాశరాజ వద్దకు వెళ్ళాడు. దాశరాజుని చూసి సత్యవతిని రాణిగా ఇమ్ము అని అడిగాడు. దాశరాజు దేవవ్రతుడిని గౌరవించి, నీవు ధర్మాన్ని ఆచరించేవాడివి, తండ్రి కొరకు కన్యను కోరటానికి వచ్చావు కాబట్టి నీవు ధన్యుడవైనావు. ఈ కన్య నిజ తండ్రి రాజర్షి ఉపరచరుడు. సత్యవతిని ఇతరులకు ఎవ్వరికీ ఇయ్యవద్దని శంతనుడికి ఇమ్మని చెప్పాడు. అందువల్ల ఇంతకు ముందు అసిత వంశానికి చెందిన దేవవలుడు వచ్చి అడుగగా నేను ఇవ్వనని చెప్పాను. అయినా నేను చెప్పేది విను. శంతనుడికి యోజనగంధిని ఇయ్యటం వల్ల ఆమె బిడ్డలకు సవితి బిడ్డలు అని పేరు వస్తుంది. అది కూడా నీ వల్లనే వస్తుంది. నీవు చాలా బలవంతుడివి, నిన్ను ఎదిరించి ఎవరూ బ్రతకలేరు. సత్యవతికి పుట్టినవారు రాజులు కావాలి. బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో, వివాహం జరిపించు అని అన్నాడు. అప్పుడు గాంగేయుడు, ఇక్కడ సమావేశమైన ప్రసిద్ధ రాజులందరూ వినండి. నేను నా తండ్రి ప్రయోజనం కొరకు స్థిరమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈమెకు పుట్టిన కొడుకే రాజ్యం చేయటానికి హక్కు గలవాడు. అతడే మాకందరికీ ప్రభువుగా ఉంటాడు. అతడే కౌరవ వంశాన్ని నిలిపేవాడు అవుతాడు అని సభలో పలుకగా దాశరాజు ఇట్లన్నాడు. నీవు సమస్త ధర్మం తెలిసిన వాడివి, నీవు ఒప్పుకున్నావు. కానీ ముందు ముందు నీ కొడుకులు నీలాగే ఉండగలరా? నీ నియమాన్ని వారు పాటించగలరా అని అడిగాడు. అప్పుడు దేవవ్రతుడు స్థిరమైన బుద్ధితో, నేను బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరిస్తున్నాను అని అన్నాడు.
అన్ని అర్హతలు ఉండి తండ్రి సంతోషం కోసం అన్నింటినీ వదులుకున్న అతనిపై దేవతలు, ఋషులు పూలవాన కురిపించి భీష్ముడు అని ప్రశంసించారు. దాసరాజు కూడా సంతోషంగా సత్యవతిని శంతనుని కోసం ఇచ్చి పంపాడు. భీష్ముడు సత్యవతిని బంగారు రథంపై తీసుకుని వచ్చాడు. శంతనుడు అమితమైన ప్రేమతో సత్యవతిని వివాహమాడాడు. శంతనుడు తరువాత భీష్ముని సత్యనిష్టకు సంతోషించి అతనికి అతని ఇచ్చ వచ్చినప్పుడు మరణించే విధంగా వరం ఇచ్చాడు. తరువాత సత్యవతితో ఆనందంగా గడిపాడు. శంతనుడికి సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు. వీరిద్దరూ చిన్నగా ఉండగానే శంతనుడు మరణించాడు. భీష్ముడు తండ్రికి అంత్యక్రియలు చేసి చిత్రాంగదుడికి రాజ్యాభిషేకం చేశాడు.